Hi everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మోదీ సర్కార్ మరో గుడ్ న్యూస్, కేంద్ర పథకం బంపర్ ఆఫర్, నెలకు 30,000 పొందడం. కేంద్ర ప్రభుత్వం పేదవారి కోసం అనేక పథకాలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కార్ ఎన్నో పథకాలను అమలు చేస్తుండగా Ayushman Bharath Scheme పేరుతో కేంద్రం ఒక స్కీమ్ను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న ఈ స్కీమ్ ద్వారా సులువుగా ఆరోగ్య సేవలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి కేంద్రం నుంచి గోల్డెన్ కార్డు పొందే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. ఆయుష్మాన్ మిత్ర రిజిస్ట్రేషన్ ద్వారా నెలకు 30,000 వరకు పొందే ఛాన్స్ ఉంటుంది. Good news, Ayushman Mitra registration. దేశంలో ఉన్న కోట్లాది మంది భారతీయులు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి ఉచితంగా వైద్య సేవలను అందించేందుకు మోదీ ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పథకం అమలు చేస్తున్నారు. హాస్పిటల్లో ఈ పథకం అమలుకు సహాయంగా ఆయుష్మాన్ మిత్రులను పనిచేస్తుంటారు. ఆయుష్మాన్ భారత్ అమలులో సహాయం, లబ్ధిదారుల కార్డులను సజావుగా తయారు చేయడం, ఇంకా రోగులకు మద్దతుగా నిలవడం. దీనికి జీతం నెలకు 5,000 నుంచి 20,000 వరకు ఉంటుంది. ఆయుష్మాన్ మిత్ర అర్హత చూస్తే 12వ తరగతి ఉత్తీర్ణత పొంది 18 నుంచి 35 ఏళ్ళ వయసు ఉండి ప్రాథమిక కంప్యూటర్ పరిజ్ఞానం ఉండవలసి ఉంటుంది. స్థానిక భాష ఇంకా హిందీ లేదా ఇంగ్లీష్లో పరిజ్ఞానం ఉండాలి. రానున్న 5 ఏళ్లలో 10 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ, స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖలో 1,00,000 మంది మిత్రాల నియామకానికి ఒప్పందం కుదిరింది. ఈ ఏడాది 20,000 మంది ఆయుష్మాన్ మిత్రలను నియమించనున్నారు. మొదటి దశలో దాదాపు 10,000 మంది ఆయుష్మాన్ మిత్రలను నియమించనున్నారు. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్ కింద దేశవ్యాప్తంగా 20,000 ఆసుపత్రులు లిస్టులో ఉన్నాయి. ఇతర పోస్టులతో కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆయుష్మాన్ మిత్రాల కోసం ప్రతి జిల్లాలలో ట్రైనింగ్ ఇస్తారు. శిక్షణ పూర్తయిన తర్వాత ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరీక్షను నిర్వహిస్తుంది. పరీక్షలో ఉత్తీర్ణులైన వారిని మాత్రమే ఆయుష్మాన్ మిత్ర పోస్టులో నియమిస్తారు. ఆ తర్వాత రాష్ట్రంలోని పోస్టుల అవసరాన్ని బట్టి వారిని నియమిస్తారు.
ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రచారం చేయాలి. హాస్పిటల్ విధానాలు, ఆయుష్మాన్ కార్డులను రూపొందించడానికి ప్రజలకు సహాయం చేయాలి. QR code ద్వారా ఐడిని ధృవీకరించాలి. దానితో పాటుగా బీమా ఏజెన్సీలకు డేటాను పంపించాల్సి ఉంటుంది. రాతపూర్వక అసైన్మెంట్ నిర్వహించడం, ఇంకా ఆధార్తో డేటా వెరిఫికేషన్లో సమూహం చేయడం చేయాలి. అప్లై చేసే విధానం చూస్తే అధికారిక వెబ్సైట్ https:/pmjay.gov.inకి వెళ్ళాలి. ఆ తర్వాత హోమ్ పేజీలో రిజిస్టర్ చేసుకోవడానికి అన్న దాని దగ్గర క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ ఇంకా మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అప్లైని క్లిక్ చేయాలి. మొబైల్కి OTP వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేసి కొనసాగించాలి. వివరాలు రిజిస్ట్రేషన్లో పూర్తించాలి. అవసరమైన పత్రాలను జత చేయాలి. పూర్తయిన తర్వాత సబ్మిట్ చేసి లాగిన్ ఐడి, పాస్వర్డ్ వస్తుంది. అది జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.